హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే సాదా blouse cutting చూద్దాము. ఇది వచ్చేసి కొలత బ్లౌజు. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఈ విధంగా అప్ ఓపెన్స్ అన్నీ కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. క్లోజ్గా ఉన్న సైడ్ మన వైపు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం సపరేట్గా ఏం జాయింట్ చేయట్లేదండి, దీంట్లోనే తీసుకునేస్తున్నాను. దానికోసం ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని దాంట్లో బ్యాక్ పార్ట్లో పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడి వరకు పదమూడు ఇంచులు ఉందండి నాకైతే. ఆ పదమూడు ఇంచులు ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా ఇంకొక సైడ్ ఈ విధంగా మార్క్ చేసుకుని ఆ మార్కింగ్లు రెండు కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. దానికోసం కాజా పట్టి అసలు కొలవకూడదండి. కాజా పట్టి వదిలేసి ఇక్కడ నుంచి కాజా పట్టి దగ్గర నుంచి ఈ విధంగా నడుము లూజు ఎంత ఉందో ఈ చివరన ఉక్స్ పట్టి వరకు కొలుచుకోవాలి. ముప్పై ఒక్క ఇంచు వచ్చిందండి. ముప్పై ఒక్క ఇంచిని నాలుగు భాగాలు చేసుకోవాలి ఈ విధంగా. ముప్పై ఒక్క ఇంచులో నాలుగో భాగం ఏడు ముప్పావు వచ్చిందండి. ఆ ఏడు ముప్పావును ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. బ్యాక్ డాట్స్ కోసం ఒక ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి. దానికోసం కొలత బ్లౌజును ఈ విధంగా బ్యాక్ పార్ట్ పైకి వచ్చేలా ఈ విధంగా పరుచుకోవాలి. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సర్దుకొని ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని ఆ సైడ్ చంక కింద సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఈ సైడ్ చంక కింద సైడ్ జాయింట్ వరకు ఈ విధంగా కొలుచుకోవాలి. పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. పంతొమ్మిదిన్నర ఇంచుల్ని సగానికి మార్క్ చేసుకోవాలి. తొమ్మిది ముప్పావు వచ్చింది. ఆ తొమ్మిది ముప్పావుని ఇక్కడ మార్క్ చేసుకొని అలాగే ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా కుట్లలోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తొమ్మిది ముప్పావు ఇంచులు అంటే ఇది ముప్పై తొమ్మిది ఇంచులు వస్తుందండి చెస్ట్ సైజు. కాబట్టి ముప్పై తొమ్మిది ఇంచులు పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఐదున్నర ఇంచులకి షోల్డర్ మార్క్ చేసుకుంటున్నాను. అదే ఐదున్నర ఇంచులు ఇంకొక చోట మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక డౌన్, చంక డౌన్ కోసం పైన లైన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా తీసుకోవాలి ఆరు ఇంచులు. ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్లు రెండు కలిపేసేయండి. ఇక్కడ మధ్యలో కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఒక ఇంచుకి మార్క్ చేసుకోండి. కార్నర్ నుంచి ఈ విధంగా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ సహాయంతో ఈ విధంగా కింద లైను అలాగే సైడ్ లైను రెండు కలవాలండి. ఈ విధంగా కలిసేలాగా ఒక లైన్ డ్రా చేసుకునేసేయండి. ఇప్పుడు కొలత బ్లౌజులో చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మీకు ఇక్కడ జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ మీదనే కొలుచుకోవాలి. సైడ్ జాయింట్ వరకు షో పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఈ విధంగా ఆ జాయింట్ మీదనే కొలుచుకోవాలండి. నాకైతే ఎనిమిదిన్నర వచ్చింది. ఆ ఎనిమిదిన్నర ఇక్కడ మనం చంక రౌండ్ డ్రా చేసుకున్నాం కదా, దానికి మ్యాచ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇప్పుడు మనం తీసుకున్న చెస్ట్ లూజు అలాగే చంక రౌండ్ రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి
నడుము లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ వదిలేసి డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకునేసేయండి.
ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. దీనికోసం కొలత బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మధ్యకు మడిచామంటే మనకు ఇక్కడ మధ్యలో ఈ విధంగా వస్తుంది. దీన్ని కింద నడుము కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి పైకి ఈ విధంగా పెట్టుకొని పావించు పైకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎంతైతే ఉందో అంత ఇంకొక చోట మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ రెండు మార్కింగ్లు కలిపేసేయాలి.
మనం ఇక్కడ ఐదున్నర ఇంచులు షోల్డర్ కోసం తీసుకున్నాం కదా, దాంట్లో మూడు ఇంచులు షోల్డరు, రెండున్నర ఇంచు నెక్ విడత కోసం తీసుకున్నాము. ఆ రెండున్నరకి హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులు నెక్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఈ విధంగా కలిపేసి మీరు ఈ బాక్స్లో ఏ నెక్ కావాలంటే ఆ నెక్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. ఇప్పుడు కొలత బ్లౌజ్లో నెక్ లూజు అలాగే మనం మార్క్ చేసుకున్న నెక్ రెండు మ్యాచ్ అవుతాయో లేదో ఒకసారి చూద్దాం. దానికోసం ఈ విధంగా కొలత బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో షోల్డర్స్ రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ పైన నుంచి ఈ విధంగా నెక్ కొలుచుకోవాలి. మనం డ్రా చేసుకున్న నెక్ లైన్ పైనే ఈ విధంగా కొలుచుకున్నారంటే మీకు కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ఇలా చూసారా, పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసేయాలి. నెక్ కట్ చేయకూడదండి, నెక్ లాస్ట్లో కట్ చేసుకోవాలి. మనం ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ కూడా కట్ చేసుకోవాలి. దానికోసం నెక్ అసలు కట్ చేయకూడదు. తర్వాత ఇక్కడ చట్కాలు పెట్టుకోవాలండి. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ దగ్గర, సైడ్ జాయింట్ దగ్గర, అలాగే ఇక్కడ నడుము దగ్గర కింద హెమ్మింగ్ పట్టి కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అక్కడ. తర్వాత బ్యాక్లో డాట్ మార్క్ చేసుకోవాలి. దీనికోసం ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మధ్యకు మడిచామంటే ఇక్కడ ఒక లైన్ వస్తుందండి. ఇక్కడ కింద ఎమ్మింగ్ పట్టీ దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది వదిలేసి పైకి నాలుగు ఇంచీలు మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఇలా మధ్యకు మడిచినప్పుడు ఇక్కడ హోల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ హోల్డింగ్ మీదనే ఈ విధంగా మార్క్ చేసుకునేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చంక రౌండ్ వచ్చేసి మనకు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా, ఆ ఎనిమిదిన్నర ఇంచులను బేస్ చేసుకొని మనం ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయబోతున్నాము. మనకు ఆల్రెడీ క్లాత్ హోల్డ్ మీద ఉంది కదా, దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి ఈ విధంగా. మనకు చంక రౌండ్ ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఆ ఎనిమిదిన్నరలోంచి హాఫ్ ఇంచ్ తీసేసి ఎనిమిది ఇంచులకి ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా ఒకటిన్నర ఇంచు ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, అది ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది సాదా బ్లౌజ్ కదా, హ్యాండ్స్ దగ్గర ఎమ్మింగ్ పట్టీ కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేసుకునేసేయండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకోవాలి.
హ్యాండ్ పొడవు కోసం ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ కింద లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి ఈ విధంగా పెట్టుకొని ఒక మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో ఇంకొక మార్క్ చేసుకోవాలి. అదే మార్కింగ్ ఇంకొక చోట కూడా మార్క్ చేసుకోవాలి. మనకు స్ట్రైట్గా రావడం కోసం ఈ విధంగా లైన్ డ్రా చేసుకునేసేయండి. చంక డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలండి. ఇలా ఇక్కడికి మార్క్ చేసుకొని ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగులు రెండు కలిపేసేయాలి. ఈ విధంగా మనం కింద ఎమ్మింగ్ పట్టీ కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు మాత్రమే ఈ విధంగా డ్రా చేయాలి. తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన ఇక్కడ నుంచి మనం హ్యాండ్ కరువు తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా మనం చంక డౌన్ కోసం మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఆ లైన్ వరకు ఈ విధంగా కలిపేసేయాలి. ఇప్పుడు మార్కింగ్ మీదనే కట్ చేసుకునేసేయాలి. ఇక్కడ చంక లూజ్ దగ్గర ఈ విధంగా చిన్న చట్కా పెట్టుకోవాలి. ఇలాగే మధ్యలో కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి మనం హ్యాండ్ లోతు తీయాలి కదా, దానికోసం మధ్యలో చట్కా వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి యువతలకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి చంక లూజ్కి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా టేప్ మధ్యకి మర్చుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఆ మార్క్ దగ్గర ముప్పావించు ముప్పావించుకి ఈ విధంగా మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసేయండి. కలిపేసి ఆ మార్కింగ్ మీదనే కట్ చేసేయండి. ఇది మన ఫ్రంట్ కోసం అని తెలియడం కోసం ఇక్కడ ఒక చట్కా వేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇక్కడైతే నేను స్ట్రైట్ కటింగే తీసుకుంటున్నానండి. దానికోసం ఈ విధంగా స్ట్రైట్గా క్లాత్ వేసుకుంటున్నాను. మీకు క్రాస్ కటింగ్ చేయాలనుకుంటే క్లాత్ని క్రాస్గా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాము. బ్యాక్ పార్ట్లో ఎమ్మింగ్ పట్టీ కోసం ఎక్స్ట్రా వదలాం కదా, అది మడుచుకునేసి ఈ విధంగా చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా లైన్ డ్రా చేసుకునేసేయండి. తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కింద రెండించులు పైకి ఒక మార్క్ చేసుకోండి. చంక దగ్గర హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ని ఈ విధంగా కలిపేసేయండి.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. దానికోసం కొత్త బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి సైడ్ ఈ విధంగా తీసుకోవాలి. పైన షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఈ విధంగా నెక్ పెట్టుకున్నారంటే మీకు ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకొని అలాగే ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గర ఒక మార్కు, మధ్యలో డాట్ వేసాం కదా, ఆ డాట్ కోసం ఎక్స్ట్రా ముప్పావు ఇంచు ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఆరు పావు వచ్చింది, అదే ఆరు పావు ఇటు సైడ్ తీసుకొని ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోండి. మనం పైన నెక్ విడ్త్ కోసం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఆ రెండున్నరకి హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకొని ఆ రెండు మార్కింగ్లు కలిపేసేయండి. ఈ బాక్స్ షేప్లో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పొడవు తీసుకోవాలండి. ఈ విధంగా పైన షోల్డర్ దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్ వరకు ఎంత పొడవు ఉందో కొలుచుకోవాలి. ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ కోసం వదిలేసి అక్కడి నుంచి
ఈ విధంగా మెయిన్ డాట్ పొడవు అలాగే ఎక్స్ట్రా హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలండి. ఇక్కడైతే పన్నెండున్నర ఇంచులు వచ్చింది. ఆ పన్నెండున్నర ఇంచుల దగ్గర నేను ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకొని అటువైపు ఒక ఇంచు అలాగే ఇటువైపు ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లు అన్నీ కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకునేసేయండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుము దగ్గర లూజ్ వచ్చేసి మనకి మొత్తం పదిన్నర వచ్చింది. ఆ పదిన్నరలోంచి ఒక ఇంచి తీసేసి తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ వచ్చేలాగా కొలుచుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ కోసం మనం రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, అది కూడా వదిలేసి తొమ్మిదిన్నర ఇంచులు రావాలి. మెయిన్ డాట్కి ఇటువైపు రెండు ముప్పావు వచ్చింది నాకు. ఆ రెండు ముప్పావు మెయిన్ డాట్ వెడల్పు కోసం తీసుకున్నాం కదా, అది వదిలేసి అక్కడి నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఒక మార్క్ వేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్ని సైడ్ జాయింట్లో కలిపేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు మెయిన్ డాట్స్ పొడవు మార్క్ చేసుకుందాం. మెయిన్ డాట్ పొడవు వచ్చేసరికి ఇక్కడ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి తీసుకోవాలి రెండున్నర ఇంచులకి. సెకండ్ డాట్ వచ్చేసరికి నెక్ దగ్గర అలాగే క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యకి మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ కూడా రెండున్నర ఇంచే తీసుకోవాలి. మెయిన్ డాట్ని బేస్ చేసుకొని మూడవ డాట్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. మూడవ డాట్ పొడవు వచ్చేసరికి మూడున్నర ఇంచులు తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న దానిపైనే కట్ చేసేయాలి.
ఈ సైజు బ్లౌజ్ వారికి ఈ విధంగానే మార్క్ చేసుకోవాలి. షోల్డరు అలాగే చంక డౌను. ఈ thirty nine size blouse thirty five size పైన ఉన్న వారికి ఈ విధంగానే చంక డౌను అలాగే షోల్డర్ మార్క్ చేసుకోవచ్చు. ముప్పై ఐదు ఇంచుల కంటే తక్కువ సైజు ఉన్నవారికి మెజర్మెంట్స్ మారిపోతాయండి, చంక రౌండ్ అలాగే షోల్డరు. తర్వాత నలభై కంటే కూడా ఎక్కువ సైజు ఉన్న వాళ్ళకి అవి వేరే మెజర్మెంట్స్. ఇది మాత్రం థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ లోపు ఉన్న వాళ్ళకైతే ఈ షోల్డరు ఈ చంక డౌను సరిపోతుంది. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం చట్కాలు పెట్టుకోవాలి డాట్స్ దగ్గర. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మార్క్ చేసుకుందాము. దానికోసం ఈ విధంగా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు, అలాగే ఇక్కడ క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసరికి బ్యాక్ పార్ట్లో నడుము లూజు ఎంత ఉందో దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. పదిన్నర ఉంది కదా మనకు ఖర్చులతో కలిపి, ఇక్కడ పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ సైడ్ వచ్చేసరికి మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసం మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ దగ్గర ఇక్కడ రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్లన్నీ కలిపేసి ఆ మార్కింగ్ల మీదనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చట్కా పెట్టుకోండి. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అని తెలియడం కోసం ఇక్కడ పావించుకు మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి క్రాస్గా. ఇప్పుడు ఆ లైన్ మీదనే కట్ చేసేయండి, అంతే అండి. ఇంకా మిగిలిన పీస్లో వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అలాగే మెడ పట్టీల కోసము తీసుకోవచ్చు. Back part, front part, cross belt అలాగే హ్యాండ్స్. మిగిలిన క్లాత్లో ఎక్స్ట్రా పీస్లన్నీ కట్ చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కమెంట్స్లో అడగచ్చు, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.